హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఒక మంచి స్నాక్ రెసిపీ అయితే చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది, ఎంతో హెల్తీ అండి. చిన్నపిల్లల కాంచి పెద్ద వాళ్ళ వరకు అందరు ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైంలో, టీ టైంలో మనం చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ఒక కప్పు బియ్యం పిండి ఉంటే సరిపోతుంది. ఒక బౌల్ తీసుకొని అందులోకైతే బియ్యం పిండి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. ఇప్పుడే ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి తురిమిన క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర వీటిని అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మీ ఇంట్లో సొరకాయ ఉంటే సొరకాయను కూడా తురుముకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో లేదు కాబట్టి వేసుకోలేదు. అలాగే పల్లీలను వేయించుకొని ఇలా పొట్టు తీసేసి పెట్టుకున్నాను, వీటిని కూడా వేసుకోవాలి. వీటిని అన్నిటినీ పిండికి బాగా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి ఫస్ట్ అయితే. చూడండి, ఈ పొడి పిండి అంతా ఈ తురుము పైన బాగా వేసుకొని చేతితోటి స్మాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి ఫస్ట్ అయితే. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం చపాతీ ముద్ద ఎలా ఉంటుందో చపాతీ పిండి అలా చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చేసుకోండి, ఎందుకంటే ఆనియన్స్లో కొంచెం తడి ఉంటుంది కాబట్టి చూసుకొని చేసుకోవాలి. ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే ఒక ఐదు నిమిషాల పాటు పక్కకైతే పెట్టుకోవాలి. చూడండి, ఇలా చపాతీ ముద్ద అయితే చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి చిన్న ఉండ తీసుకొని మీకు నచ్చిన షేప్ అయితే మీరు రెడీ చేసుకోవచ్చు. నేనైతే బుల్లెట్ షేప్లో చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి నేనైతే ఈ షేప్స్ అన్నీ ఇలా ఇలానే చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ అయితే హీటెక్కిందండి. ఇప్పుడు ఇందులోకి వీటిని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ ఎంత పడతాయో అన్నీ వేసుకుంటున్నాను, అప్పుడే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇవి పిల్లలకి snacks లాగా కూడా స్కూల్కి పంపించవచ్చు. చాలా హెల్తీ రెసిపీ అండి. మనం డీప్ ఫ్రై చేస్తాం అంతే, కానీ ఇందులో క్యారెట్, ఆనియన్స్, పీనట్స్ అన్నీ ఉంటాయి కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారు. చాలా హెల్తీ కూడా. ఇలా ఒక సైడ్ అంతా బాగా వేగిన తర్వాత ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకోండి. అంతవరకు వాటిని అయితే నేను కదిలిస్తలేను. చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా మనం స్టవ్ని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. అప్పుడే లోపల కూడా పిండి బాగా ఉడుకుతుంది.
ఒకసారి మనం పిండిని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇలా చేయడం అయితే చాలా ఈజీ, తొందరగా అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు మనం ఇది చేసి పెట్టచ్చు. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయి కదా, మంచి కలర్ వచ్చేంతవరకు బాగా క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూడండి మధ్య మధ్యలో ఆనియన్స్ అలాగే పల్లీలు ఎంత బాగా కనిపిస్తున్నాయో కదా, చూడడానికి కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. snacks అయితే రెడీ అయిపోయినాయండి. వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. వీటిని లోపల కూడా తుంచి చూపిస్తాను. చూడండి లోపల కూడా బాగా ఉడికింది, చాలా బాగుందండి. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. మన పిల్లలు ఏమైనా snacks తినాలనిపిస్తుంది అని అడిగినప్పుడు వెంటనే చిటికలో చేసి పెట్టవచ్చు అనమాట. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.